హాయ్ అండి, మసాలా ఉల్లగడ్డ కూర ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు 2 ఉల్లగడ్డలు ఉడకబెట్టి చెక్కు తీసి అలా పెట్టుకోవాలా. తర్వాత 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకోవాలా. తర్వాత తాలింపు కావాల్సినవి ఇలా రెడీ చేసుకొని మసాలాకు కూడా కావాల్సినవి రెడీ చేసుకోవాలండి. కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, గసగసాలు, చెక్క లవంగాలు ఇవన్నీ. తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె వేసుకోవాలా. ఈ నూనె వేడెక్కే లోపల టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు, పసుపు సరిపడా వేసుకొని తాలింపు వేగిన వెంటనే అవి ఇలా వేసేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత కలదిప్పి వేసేసి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మనం ఈ లోపల మనం మసాలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఉల్లిపాయలు, ఉల్లగడ్డలు కూడా మనం అలా తరిగి పెట్టుకోవాలా. ఈ లోపల టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి కదా, మనం తరిగి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కలు వేసుకొని కొంచెం కలదిప్పేసేసి సరిపడా కారం వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం మసాలాకు సరిపడా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలా. ఈ కూర చపాతీలోకైనా బాగుంటుంది, సంగట్లోకైనా బాగుంటుంది, దోశలోకి కూడా బాగుంటుందండి. చాలా బాగుంటుంది కూర. నేను చెప్పిన విధానాలు ఒకసారి చూడండి. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తున్నాం కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పోసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి కూర. నేను చెప్పిన విధానాలు ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా ఉల్లగడ్డ కూర అంటారు దీన్ని. టేస్ట్ బాగుంటుందండి. సంగట్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా దేనికైనా బాగానే ఉంటుంది. ఇప్పుడు 5 నిమిషాలు ఆగిన తర్వాత తీసి అన్నీ సరిపోయలేదు చూసుకొని ఆపేసుకోవడమే. నేను చేసిన విధానంలో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.